రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి.
PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి గారితో ముఖాముఖి.
నా పేరు బి శేషాద్రి, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి, రాజన్న సిరిసిల్ల. ముఖ్యంగా మా గ్రామీణాభివృద్ధి సంస్థ అనేది మూడు ప్రధాన అంశాలతోని పనిచేయడం జరుగుతుంది. అందులో ఒకటి ఉపాధి హామీ, రెండవది ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ, మూడవది స్వచ్ఛ భారత్. ఈ మూడు కార్యక్రమాలు జిల్లాలో అది అది పనులు చేసి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. మొట్టమొదట ఉపాధి హామీలో ఎవరైనా పేదవాళ్ళు ఒక కుటుంబం, భార్య భర్త పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ జాబ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ జాబ్ కార్డు ద్వారా మాకు పని కావాలి అని ఒక దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళకు పని కల్పించడం జరుగుతుంది. ఒక్కరోజు మా ఉపాధి హామీలో ఈరోజు నా రేటు మూడు వందల ఏడు రూపాయలు. ఒక కుటుంబానికి వంద రోజులు పని కల్పించడం జరుగుతుంది. కనుక ఈ విధంగా ఈ జిల్లాలో దాదాపు లక్ష జాబ్ కార్డ్స్ ఉన్నాయి. నలభై దాదాపు నలభై వేల కుటుంబాలు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఉపాధి హామీలో పనిచేసి దాదాపు ఇరవై నుంచి ముప్పై కోట్లు వేతనంగా ఈ జిల్లాలో పొందుతున్నారు. దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మంది వంద రోజులు కూడా పని పూర్తి చేసుకున్నారు. అంటే దీన్ని బట్టి పేదవారు ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ అనేది ఒక భరోసా. ఎప్పుడంటే వ్యవసాయ పని లేని సందర్భంలో జూన్లో వ్యవసాయం స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ నవంబర్ వరకు వ్యవసాయ పనుల తర్వాత జనవరి నుంచి మనకు ఉపాధి హామీ జూన్ వరకు ఈ ఆరు నెలల్లో చాలామంది ప్రతి విలేజ్లో వంద రెండు వందలు ఆ గ్రామ పరిమాణాన్ని బట్టి ఆ జనాభాని బట్టి మనకు ఉపాధి హామీలో వస్తున్నారు. వాళ్ళకు వేతనాలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ద్వారా వాళ్ళకు వేతనాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దాంతో పనులు కూడా ఆ గ్రామానికి పనికొచ్చే పనులు, రోడ్లు కావచ్చు, ఆ విలేజ్లో ఇళ్ళలో సోక్ పిట్స్ కావచ్చు, ఆ తర్వాత ట్రెంచెస్ కావచ్చు, నీటిని నిల్వ చేసేందుకు మన కందకాలు తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరన్నా క్యాటిల్ షెడ్, ఆ వ్యవసాయాన్ని ఆవులు గొర్రెలు ఉన్న వాళ్ళకు క్యాటిల్ షెడ్స్, ఈ విధంగా పనులు కూడా ఆ విలేజ్ పేదవారికి పనికొచ్చే పనులు చేయడం జరుగుతుంది. ఆ వాళ్ళకి ఉపాధి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ఆర్థిక అభివృద్ధికి ఉపాధి హామీ అనేది ఉపయోగపడుతుంది. ఇక రెండవ పథకం ఇందిరా క్రాంతి పథకం, ఐకేపీ అంటాం. గతంలో దాన్ని వెలుగు అనేవాళ్ళు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మహిళలు వాళ్ళని ఒక గ్రూప్గా ఫార్మ్ చేసి ఎస్హెచ్జి అంటాం దాన్ని, స్వయం సహాయక సంఘాలు. వాళ్లకు ఎవ్రీ సంవత్సరం మనం లక్ష రెండు లక్షలు వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ గతంలో తీసుకున్న లోన్ రికవరీని బట్టి దాదాపు ఈరోజు ఒక గ్రూప్ ఇరవై లక్షలు ఇచ్చే నిబంధన ఉంది. ఎలిజిబుల్ ఉన్న గ్రూప్స్కు ఇరవై లక్షలు ఇస్తే ప్రతి మెంబర్కు రెండు లక్షల రూపాయలు లోన్ ఇస్తే వాళ్ళ వాళ్ళ వ్యవసాయానికి కావచ్చు, వాళ్ళ పిల్లల చదువుకు కావచ్చు పెట్టుకొని వాళ్ళు రెగ్యులర్గా ఇన్స్టాల్మెంట్ ప్రకారం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు లోన్ తీరిస్తే మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వం జీరో వడ్డీ అంటే ఎవరైతే రెగ్యులర్గా కడతారో వాళ్ళకు వడ్డీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. దీని ద్వారా పేదవాళ్లకు ఒక మా కుటుంబానికి అవసరం ఉన్నప్పుడు మా గ్రూప్ అనేది వాళ్ళకు ఒక చేయూత ఇచ్చి వాళ్ళకు లోన్ ఇవ్వడం, బయట పోయి వడ్డీ తీసుకుంటే చాలా ఎక్కువ కాబట్టి గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి పెన్షన్స్ కూడా మనందరికీ తెలుసు, దాన్ని చేయూత పెన్షన్స్ అంటున్నాం. గతంలో ఆసరా అనేవాళ్ళు. ఇప్పుడు ముఖ్యంగా అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్లకు వృద్ధాప్య, భర్త చనిపోయిన వాళ్ళకు విడో, దాని తర్వాత ఎవరైనా నలభై పర్సెంట్ హ్యాండిక్యాప్డ్ ఉంటే, డిసేబిలిటీ ఉంటే వాళ్ళకు వికలాంగుల పెన్షన్, గీత కార్మికులు యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ గీత, తర్వాత చేనేత, అదేవిధంగా హెల్త్ పరంగా ఫైలేరియా కావచ్చు, హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, డయాలసిస్ పేషెంట్స్, వీళ్ళందరికీ బీడీ వర్కర్స్కు బీడీ పెన్షన్స్, ఈ విధంగా చాలా పెన్షన్స్ కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు మనం ఈ జిల్లాలో లక్ష పద్దెనిమిది వేల మందికి పెన్షన్ కూడా ఎవ్రీ మంత్ కొందరికి వాళ్ళ రెండు వేలు పదహారు, హ్యాండిక్యాప్డ్ నాలుగు వేల పదహారు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మూడవది ముఖ్యంగా స్వచ్ఛ భారత్. ఈరోజు జిల్లాలో ప్రతి ఒక్కరికి అడిగిన వాళ్ళందరికీ ఇంటింట మరుగుదొడ్డి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అదేవిధంగా విలేజ్లలో శానిటేషన్, ముఖ్యంగా చెత్త చెదారం లేకుండా వాటిని ట్రాక్టర్ ద్వారా కంపోస్ట్ షెడ్స్ నిర్మించి కంపోస్ట్ షెడ్ చేసి దాన్ని వర్మి కంపోస్ట్ తయారు చేసి గ్రామాల్లో పారిశుద్ధ్యం కూడా స్వచ్ఛ భారత్లో మీరు గతంలో పోలిస్తే రెండు వేల పద్నాలుగుకు ముందు రెండు వేల పద్నాలుగు తర్వాత చూసుకుంటే మనకు ఎప్పుడైతే స్వచ్ఛ భారత్ ప్రారంభమైందో ఈరోజు బయట బహిరంగ మల విసర్జన అనేది దాదాపు ఈ జిల్లాలో లేదు. అదేవిధంగా హరితహారంలో కూడా చెట్లు గ్రీన్ కవరేజ్ కూడా పెంచడం జరిగింది. ప్రతి యాక్టివిటీలో కూడా జిల్లా గ్రామీణ అభివృద్ధి ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక బెనిఫిట్ చేసి చాలామంది పేదవాళ్ళు పేదరికం నుంచి బయటపడుతందుకు చేయడం జరిగింది.
Okay, thank you sir. అలాగే అద్భుతంగా అంటే గ్రామీణ అంటే అభివృద్ధి కోసం గ్రామీణ పేద ప్రజల పక్షాన అంటే పేద ప్రజల బాగోగుల కోసం చాలా అద్భుతంగా చెప్పారు. మరి వాళ్ళ జీవితాల్లో వెలుగు నిండాలని చెప్పేసి మీరు అద్భుతంగా అంటున్నారు. Thank you sir. అలాగే గ్రామీణ అభివృద్ధి భాగంలో మీరు చెప్పిన ఈ మూడు మూడు భాగాలలో ఏ ఒక్క భాగమైనా అంటే ఎక్కడైనా చట్టాన్ని ధిక్కరించినట్టు దుర్వినియోగం చేసినా, లేకుంటే ఏ పనినైనా అంటే చట్టానికి వ్యతిరేకంగా నడిపించిన వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ముఖ్యంగా ఉపాధి హామీకి అయితే మీ అందరూ తెలుసు, ప్రతి ఆరు నెలలకు ఒకసారి సామాజిక తనిఖీ అని సోషల్ ఆడిట్ అనేది జరుగుతుంది. ప్రతి పని దగ్గరికి మన డిఆర్పీలు, మన డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్ అంటారు, వాళ్ళు అక్కడికి పోతారు. ఆ పనిని జరిగిందా లేదా వెరిఫై చేస్తారు. దాని తర్వాత ఆ మస్టర్ ఎవరైతే వేజ్ సీకర్స్ రాసినారో వాళ్లకు పైసలు అందినాయో చూస్తారు. ప్రతి తర్వాత గ్రామ సభ నిర్వహిస్తారు, ఇవన్నీ నిజమా కాదా అని. అక్కడ లేబర్ను కలుస్తారు, ఆ విలేజ్లో గ్రామ సర్పంచ్ని కలిసి ప్రతి ఒక్కటి చేస్తారు. దాని తర్వాత మండల్లో పబ్లిక్ ఫోరం నిర్వహిస్తారు. ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటున్నాం, ప్రతిసారి రికవరీ చేస్తున్నాం, ఫైన్స్ చేస్తున్నాం. అదేవిధంగా సా మన ఐకేపీలో కూడా ప్రతి మెంబర్ వాళ్ళకు మేము డిజిటల్ ఎకనామీ అంటే ఏంటంటే పైసలు హ్యాండిల్ మన చేతి ద్వారా కాకుండా యూపీఐ పేమెంట్ ద్వారా, ఎందుకంటే ప్రతి ఒక్కరు తీసుకున్న లోను వాళ్ళ డిజిటల్ పేమెంట్ అంటే వాళ్ళ మొబైల్ ద్వారానే ఫోన్పే కావచ్చు, గూగుల్ పే ద్వారా పేమెంట్ చేయమంటున్నాం. వాళ్ళకి ఎన్ని తీసుకున్న లోన్ ఎంతనో వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎన్ని ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టిందో కూడా ఉంటుంది. కనుక ఎక్కడ కూడా డబ్బు అనేది మా ఎంప్లాయీస్ ఎవరు హ్యాండిల్ చేయకుండా త్రూ మెంబర్ టు బ్యాంక్ అంతే తప్ప ఆ బ్యాంక్ సఖీస్ కూడా ఉన్నారు కనుక ఎలాంటి దుర్వినియోగం అయ్యే ఛాన్స్ లేదు. అయినా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు.
మూడవ భాగమైనటువంటి మరి వికలాంగులు, వితంతువులు, అలాగే బీడీ పింఛన్లు, అలాగే ఇంకా అనారోగ్య పరిస్థితిలో ఉన్న ప్రజలకి ఆసరా అందిస్తున్న ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు. వాటిపైన ఎలా ఎలాంటి వివరణ?
ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ జిల్లాలో లక్ష పద్దెనిమిది వేల మంది పద్దెనిమిది వేలు పెన్షన్స్ ఉన్నాయి. అయినా రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రభుత్వం కొత్త శాంక్షన్స్ ఇస్తలేదు. చాలామంది ఇంకా ఎలిజిబుల్ ఉన్నారు. ప్రభుత్వం గిట్ట మనకు కొత్త న్యూ శాంక్షన్స్ ఇచ్చినప్పుడు ఎవరైతే ఇంకా మనకు శాంక్షన్ కాకుండా ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా శాంక్షన్ ఇప్పించి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఆసరా పెన్షన్లలో అంటే ఎవరైనా అంటే ఇంకా వ్యతిరేకంగా పనులు చేస్తే వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఎవరైనా ఎలిజిబుల్ కాని వాళ్ళు మనకు లిస్ట్లో గిట్ట అప్రూవ్ అయ్యి ఉంటే ఎవరైనా కంప్లైంట్ కానీ మన విచారణలో తేలితే వాళ్ళ దగ్గర పెన్షన్ డిలీట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ గతం అది ఇప్పటివరకు తీసుకున్న అమౌంట్ని రికవరీ కూడా చేయడం జరుగుతుంది.
Thank you. అలాగే చూస్తుండండి మరింత సమాచారంతో. ప్రజాస్వామ్య దేశం అలాంటి ఈ దేశంలో ప్రజలు బాగుండాలి, అలాంటి ఈ దేశానికి మూలం ప్రజలే, అలాంటి ఈ ప్రజల కోసం బంగారు బతుకుగా ప్రపంచంలోని వెలుగునీయాలని చెప్పేసి స్వచ్ఛ భారత్ అలాంటి భాగంలో స్వచ్ఛ భారత్ కోసం మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛ భారత్ అంటే మనం మన ఇల్లు బాగుండాలి, చెత్త బయట వేయాలి అనేది మనకు ఏ గ్రామ పంచాయతీలో మనకి ఇద్దరు నుంచి ముగ్గురు కంటే ఎక్కువ మనం పెట్టలేము గ్రామ పంచాయతీ ఆదాయాన్ని బట్టి. కనుక ప్రజల్లో కూడా మార్పు రావాలి. వాళ్ళు డస్ట్బిన్స్ పెట్టుకోవాలా, తర్వాత నీళ్లు బయటికి రాకుండా సోక్ పిట్స్, ప్రజలకు అవగాహన కల్పిస్తే, ఎందుకంటే మనం ప్రతి ఇంటికాడ మనం ఏర్పాటు చేయలేం, ప్రజలు కూడా అవగాహన కల్పించుకొని వాళ్ళు డస్ట్బిన్ల ద్వారా మనకు ప్రతి విలేజ్లో కలెక్షన్ ట్రాక్టర్ వస్తుంది. దా లేదు అంటే చిన్న రింగ్స్ అయినా పెట్టుకొని చేస్తే వారానికి ఒకసారి గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన వాళ్ళు చేస్తారు. దానివల్ల చెత్త అనేది బయటికి రాకపోతే వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, అన్ని డ్రైన్స్ కూడా నీట్గా వెళ్ళిపోతాయి. తర్వాత ఆ నీళ్లు ఎక్కడనొక్కడ భూమిలో ఇనుకుతాయి. కనుక ఏమవుతుంది, చెత్తని బయట డ్రైన్స్లో వేయడం వల్ల వాటర్ బ్లాక్ అయ్యి అక్కడ మస్కిటో బ్రీడింగ్ అయ్యి దానివల్ల కమ్యూనికేబుల్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అవగాహన కల్పించాలి. మేము కూడా ప్రతి ప్రజా గ్రామ సభలలో ఈ విషయం ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. ఫ్రైడేని డ్రై డే చేసుకోమంటున్నాం. ప్రతి ఒక్కరిని ఇంట్లో ఒక డస్ట్బిన్ పెట్టుకొని ప్లాస్టిక్ని అసలు వాడొద్దు, మన క్లాత్ బ్యాగ్స్ని వాడి, ఈ ప్లాస్టిక్ అనేది విపరీతంగా వాడడం వల్ల అది డీకంపోజ్ అవ్వడం కూడా కష్టమవుతుంది. దాని ద్వారా ఫ్యూచర్లో ఎర్త్కు చాలా ప్రాబ్లం, ఎందుకంటే నీరు ఇంకే అవకాశం లేదు. ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేయమని కోరుతున్నాం.
ఈజీఎస్ వాటిపైన పూర్తి వివరణ.
ఈజీఎస్లో మీకు ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది. ప్రతి జాబ్ కార్డు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాకు పని, వాళ్ళు ఇంట్లో చాలామంది మనం వంద రోజులు, మనం ఒక జాబ్ కార్డుకు వంద రోజులు పని, వాళ్ళకి పని కావాలన్నప్పుడు అప్లికేషన్ పెడితే ఖచ్చితంగా మనం వాళ్ళకి పని కల్పించడం జరుగుతుంది. వాళ్ళు పని చేయాలి ఖచ్చితంగా, నా మినిమం నాలుగు గంటలు పని చేస్తేనే వాళ్లకు మూడు వందల ఏడు రూపాయలు వచ్చేది ఉంది. కనుక మూడు వందల ఏడు వచ్చే వరకు కొలతలు పెట్టుకొని పనిచేసి గవర్నమెంట్ ఏదైతే వేతనం ఇస్తుందో ఆ వేతనం పొందాలని కోరుతున్నాం.
Thank you sir, thank you. అలాగే చూస్తున్నాను మరింత సమాచారంతో ఈ ఇక్కడ అంటే నాలుగు గంటలు పని చేయాలంటున్నారు. అలాంటి నాలుగు గంటల పని భాగంలో చేయకుండా డైలీ పనికొచ్చినట్టు ఎవరైనా ఫోటోలు తీసి ఆ ఫోటోలను అప్లోడ్ చేసి పని చేశామని చెప్పి డబ్బును దుర్వినియోగం చేసినట్టు వ్యక్తిగతంగా వాడుకుంటే మరి అక్కడ పని జరగకపోతే వాటిని ఎలా నిర్ధారణ చేస్తారు?
ఇప్పుడు గతంలో మీరు అన్నది ఉండే, ఇప్పుడు ఫేస్ రికగ్నేషన్ యాప్ ఉంది. ఖచ్చితంగా మన ఆధార్లో ఏదైతే ఫేస్ రికగ్నేషన్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా టూ టైమ్స్ ఫోటో తీస్తారు. ఫస్ట్ అట్లీస్ట్ స్టార్టింగ్ అయ్యేటప్పుడు, తర్వాత వాళ్ళు వెళ్ళే ముందు. కనుక ఇప్పుడు ఫేస్ రికగ్నేషన్ ఈకేవైసీ కూడా చేయించినాం. కనుక ఇప్పుడు ఖచ్చితంగా ఫోర్ ఫస్ట్ ఫోటోకు సెకండ్ ఫోటోకు ఫోర్ అవర్స్ ఉండాలి. ఫేస్ రికగ్నేషన్ యాప్తోని ఆ క్యాండిడేట్ ఎవరైతే మనం జాబ్ కార్డు ఉందో వాళ్ళ ఫోటో ముందే ఆల్రెడీ యాప్లో ఉంటుంది. అది సేమ్ డిటెక్ట్ అయితేనే వాళ్ళకి పేమెంట్ వస్తుంది.
Thank you sir. అలాగే మీరు పొద్దున మార్నింగ్ అలాగే చివరి టైంలో ఒక ఫోటో అంటున్నారు, అంటే టైం ప్రకారం ఫోటో దిగి అక్కడ పని చేయకపోతే వాటిని ఎలా గుర్తిస్తారు?
అక్కడ ఎంబీలో రికార్డ్ చేస్తాం. ఇప్పుడు ఈ జియో రిఫరెన్స్ ఏంటంటే ఆ కొలతలు కూడా ఫోటో అది ఆల్రెడీ మనకు ఇప్పుడు మనం పేమెంట్ చేసిన సోషల్ ఆడిటర్లు వచ్చినా కూడా మెజర్మెంట్ చేస్తారు, ఆ క్వాంటిటీ అక్కడ వర్క్ జరిగింది అనేది ఫోటో క్యాప్చర్ అవుతుంది. తర్వాత సోషల్ ఆడిట్ కూడా చేయడం జరుగుతుంది. కనుక ఆ పని చేయకపోతే అనేది పేమెంట్ వచ్చిన ఛాన్సెస్, ఎందుకంటే మనం పూర్తిగా టెక్నాలజీ బేస్డ్ వర్క్ కాబట్టి అక్కడ జరిగే అవకాశం చాలా తక్కువ.
ఓకే, అలాంటి పనిలో భాగంగా అధికారులు నిర్లక్ష్యం చేస్తే వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఎవరైనా ఏదైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద సోషల్ ఆడిట్లో వచ్చిన ఫైండింగ్స్ ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన గ్రామీణ అభివృద్ధి భాగంలో పూర్తిగా ఎన్ని మండలాలు,
పన్నెండు మండలాలు.
ఏవేవి?
తంగళ్ళపల్లి ఉంది, ముస్తాబాద్, ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, గంభీరావుపేట, ఇటు వేములవాడ అర్బన్, రూరల్, చందుర్తి, రుద్రంగి, ఇల్లంతకుంట.
మరి పన్నెండు మండలాలు పచ్చగా ఉండాలని చెప్పేసి గ్రామీణాభివృద్ధి కావచ్చు, ఈజీఎస్ కావచ్చు, అలాగే ఐకేపీ భాగంలో ఎక్కడైనా ఐకేపీలో ఏదైనా ఆరోపణలు వినబడితే, చట్టానికి వ్యతిరేకంగా నడుస్తున్నాయని చెప్పేసి ఆరోపణలు వినబడితే మీ దృష్టికి వస్తే మీరు వాటిపై ఎలా స్పందిస్తారు?
మనకు ఆరోపణలు రావడం వేరు, ఖచ్చితంగా పేపర్ మీద రిటర్న్గా ఏమైనా ఎవిడెన్స్తో వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద సస్పెన్షన్ చేస్తాం.
Thank you sir, thank you. పూర్తిగా ఐకేపీ ఈ పన్నెండు మండలాలకు సంబంధించిన ఐకేపీ సెంటర్లలో ఎంతమంది అధికారులు ఉన్నారు పూర్తిగా?
దాదాపు ఒక నాలుగు వందల మంది వివోఏలు ఉన్నారు, అరవై వరకు మనకు ఐకేపీ సీసీలు ఉన్నారు, పన్నెండు మంది ఏపీఎంస్ ఉన్నారు.
Thank you sir, thank you. చూసిన మరింత సమాచారంతో చివరిగా ఈ జిల్లాకు సంబంధించి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ప్రతి ఒక్కరు పేదవాళ్ళు ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తుందో దాని విధి విధానాలకు అనుకూలంగా అప్లై చేసుకుంటే అవి ప్రభుత్వ పథకాలు వాళ్ళకు అందుతాయి, దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి.
మరి చూస్తున్నది ప్రజలారా, ఏదైనా సరే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఈ భారతదేశంలో చట్టబద్ధంగా మీరు సద్వినియోగం చేసుకోండి. జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారితో మరి ఇప్పటి వరకు మనం తెలుసుకున్న విషయాలు చూస్తున్న మరింత సమాచారంతో సార్ thank you sir. అలాగే మీ ముందుకు వచ్చిన PERIYAR Q NEWS కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
PERIYAR Q NEWS వాళ్లకు నా అభినందనలు. దీన్ని ప్రజలకు తీసుకపోతే కొంత అవగాహన వస్తుంది. ఈ ఈ చూసిన వాళ్లకు మా ఆఫీసులకు పోయి వాళ్ళకి ఏమన్నా లోన్ కావచ్చు, ఉపాధి హామీ కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, ఈ ఏదన్నా లేని కావాల్సిన వాళ్ళు పొందాలని కోరుతున్నాం. ఇది ప్రజలకు అవగాహన కల్పించి వాళ్ళ విధులు వాళ్ళు ఏం చేయాలి, ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందాలనేది ప్రజలకు అవగాహన కల్పించాలని కోరుతున్నాను.